హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. అయ్యంగార్ పులిహోర ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. నా ఛానల్లో పులిహోర పొడి, పులిహోర పేస్టు మరియు కేవలం చింతపండుతోనే చేసుకునే పులిహోర అన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, మిరియాలు 1 టేబుల్ స్పూన్, చింతపండు 30 గ్రాములు, కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి 6, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్, తురుముకున్న ఎండు కొబ్బెర, పల్లీలు పావు కప్, తాలింపు గింజలు కొన్ని. బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న బియ్యంలోకి 1 కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లు పోసి పులిహోర చేసేటప్పుడు అన్నం పొడి పొడిగా రావడం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అప్పుడు అన్నం పొడి పొడిగా వస్తుంది. మూత మూసి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న దాంట్లోకి నీళ్లు పోసి నానబెట్టుకుందాం. చింతపండు త్వరగా నానడం కోసం వేడి నీళ్లు పోసుకుంటే త్వరగా నానుతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు వీటన్నింటిని సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే రుచి అనేది ఉండదు. ఇలా వేయించుకున్న దాంట్లోకి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఎండుమిర్చి వేసి చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి ఎంత బాగా అయ్యిందో. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ఇందులో ఉన్నవి ఏవి మాడిపోకుండా ఇలా బాగా వేయించుకోండి. ఇలా బాగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
అదే ప్యాన్లో నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వీటన్నింటిని వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, పల్లీలు వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిలోకి ఎండు కొబ్బరి వేసుకొని పసుపు, ఉప్పు, ఇంగువ వీటన్నింటిని ఒక 2 నిమిషాలు వేయించుకొని కరివేపాకు. పులిహోరలు చాలా రకాలు.
పొడి చేసి చేసుకోవచ్చు, కేవలం చింతపండు గుజ్జుతోనే చేసుకోవచ్చు. అలా ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒకలా చేస్తారు.
ఇలా బాగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని
ముందుగా మనం వేయించుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకుందాం.
ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వీటన్నింటిని కోర్సుగా మిక్సీ చేసుకుందాం. వీటిని కోర్సుగా మిక్సీ చేసుకుందాం. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకోండి.
నానబెట్టిన చింతపండులో నుంచి కేవలం గుజ్జు మాత్రమే తీసుకోండి. చింతపండు నానబెట్టుకునేటప్పుడు నీళ్లు ఎక్కువగా పోసుకోవద్దు. ఇలా చేతితో అంతా పిండుకొని గుజ్జు మాత్రమే తీసుకోండి.
అదే ప్యాన్లో మరికొద్దిగా నూనె వేసుకొని చింతపండు గుజ్జు మాత్రమే వేసుకోండి. ఈ చింతపండు గుజ్జును బాగా ఉడికించుకోవాలి. బెల్లం, చింతపండు గుజ్జు ఇలా బాగా ఉడికి దగ్గరవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి వేసుకొని చింతపండు గుజ్జు నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి నూనె ఎంత బాగా సపరేట్ అయిందో. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల చూడండి అన్నం ఎంత పొడి పొడిగా వచ్చిందో. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చేసుకోవడం వల్ల అన్నం చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో.
పులిహోర చేసే గరిటె పెట్టి కలపడం వల్ల అన్నం కొద్దిగా అన్నం అలా కనిపిస్తుంది.
అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా మనం చేసుకున్న వీటిని ఇందులో వేసి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసుకొని కలుపుకోవాలి. మిక్సీలో కోర్సుగా మిక్సీ చేసుకున్నది ఉన్నది చూడండి, అది వేసుకొని దీన్నంతా బాగా కలుపుకోవాలి. కలుపుతుంటేనే ఎంతమందికి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయో చెప్పండి. ఇందులో ఉప్పు అవి ఏమైనా సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని వెంటనే తినొద్దు, కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి తినండి. అప్పుడు దీనికి అన్ని ఫ్లేవర్లు అన్నీ బాగా పట్టుకుంటాయి. నాకైతే దీన్ని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.